మరణం అనేటటువంటి ఈ లోక పారంపర్యాచాల కారణం చేత ప్రభువును తిరస్కరించడం వల్ల మనం తెచ్చుకున్నటువంటి మరణం అనే ముళ్ళు, మరణమా నీ ముళ్ళెక్కడా అని పిలవటానికి ఆయన మరణాన్ని ఆలింగనం చేసుకుని విరిచి పారేశాడు. That is what Christ has done. అది యేసుక్రీస్తు చేసినటువంటి పని. ఇప్పుడు మార్గం సుగమం, మీ ఎదుట మార్గం సుగమం. మీరు మతంలో, క్రైస్తవ మతంలో బైబిల్ చదవటం, ప్రార్థన చేయటం ఇవన్నీ ఓకే, కానీ ఈ మార్గం తెలుసా మీకు? ఆయన చూపించిన ఈ మార్గం మరణాన్ని చంపే మార్గం, శత్రువును గెలిచే మార్గం, ప్రేమతో పగవాడి అక్కడెక్కడ వెళ్తూ ఉంటే పరిగెత్తుకుని పోయి అనా నేనే అని ఆలింగనం చేసుకోవటం, అవతలోడు దూషిస్తూ ఉంటే తిడుతూ ఉంటే వాడిని నవ్వుతూ చూసి గాడ్ బ్లెస్ you brother అని అంటే వాడి నెత్తి మీద నిప్పులు పోసినట్టు ఉంటుంది. Do you know this way? మీకు ఈ మార్గం, దేవుని మార్గం అర్థమవుతుందా? That is your call. అది మీ పిలుపు. క్రైస్తవ సంఘం కేవలం భక్తి లేకపోతే భజన చేసుకుని ఒకానొక రోజు చచ్చిపోవడానికి మనం ఇక్కడ లేము. That is not what we are called for. అది కాదు మనం పిలువబడింది. మనం పిలువబడింది మచ్ బిగ్గర్ ప్రాజెక్ట్, ఇంకా చాలా పెద్ద ప్రాజెక్ట్. ఏంటి ఆ project? The project of bringing humans to new humanity. మనుష్యులను నిజమైన మనుష్యత్వం వైపుకు పిలిచేటటువంటి ప్రాజెక్ట్.